ఫస్ట్ టైం డైరెక్షన్లో ఒక చాలా కామిక్ సినిమా తీస్తున్నాను. దాని పేరు గుణపం. ఓకే, గుణపం, ఎస్, దిగాలి.
గుణపం. అబ్బా! గుణపం దిగాలైతే. ఆ! ఓకే.
అది టూ త్రీ డేస్లో ట్రైలర్ రిలీజ్ చేస్తున్నాం.
ఆ! ఆ!
మిగతా జాక్ చెప్తాను.
ఆ! మాస్టర్ చెప్పండి.
సంక్రాంతి కానుకగా అందరి అందరికీ ఒక వినోదం కలిగించే ఒక కామెడీ సబ్జెక్ట్ చేయాలని మాకు ఎప్పటి నుంచో ఉంది. దానికి గాను మేము చాలా కష్టపడి ఒక ట్రైలర్ ఫినిష్ చేసాం. అది సెవెంత్కి సెవెంత్కు రిలీజ్ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నాం.
ఈ సంక్రాంతికా?
ఈ సంక్రాంతికి సెవెంత్ సెవెంత్ డేట్
మరి పెద్దవుండాయి. మరి పెద్ద స- ఈ పెద్ద సినిమాలుండాయి.
ట్రైలర్ అండి, సినిమా కాదు, ట్రైలర్ రిలీజ్ చేస్తాం
సో, ట్రైలరా? ఓకే.
మాది మార్చి ఏప్రిల్కి టార్గెట్.
ఓకే.
మార్చ్ ఏప్రిల్కి.
ఆ!
ఇప్పుడు ఈ వరదలో సినిమా రిలీజ్ చేస్తే ఎక్కడ కూడా కనిపించం, అలా గాల్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మేము జస్ట్ అందరిని ఎంటర్టైన్ చేయడానికి ఒక ట్రైలర్ మాత్రం రిలీజ్ చేస్తున్నాం.
కరెక్టే. ఆ! ఆ!
సో టైటిల్ వచ్చి గుణపం. నా పేరు జాక్. ఇంతకుముందు కొరియోగ్రాఫర్గా వర్క్ చేశాను చిన్న చిన్న సినిమాలకి. అండ్ పెద్దగా పేరేం రాలేదు. దీంతో నన్ను మంచి నేమ్ అందరి దృష్టిలో కొంచెం పడాలని దేవుని ప్రార్థిస్తాను.
ఆ!
ఆ గుణపంతో ఎవరికి గుచ్చాలనుకుంటారు మీరు?
ప్రస్తుతానికైతే ఎవరికి లేదు, నాకే చాలా మంది గుచ్చారు.
ఓహ్!
కాబట్టి నేను పబ్లిక్ చిన్న కామిక్గా గుచ్చాలని అనుకుంటున్నాను.
ఆ!
ఓకే, కామెడీగా.
కామెడీ
ఎంత పదునుంది ఎంత పదునుంది
ఎప్పుడు రిలీజ్ అవుద్ది ఈ సినిమా?
నేను మార్చి ఉగాదికి
థియేటర్‌కి ఎ ఎప్పుడొస్తది?
లేదు, క్యాప్షన్ గుణపం, ఇది ఎంత దించినా దిగదు.
ఆ!
ఓ
ఓహో!
అదే
ఓకే. ఓకే.
అంటే సినిమా కూడా దిగదా మనుషులకు?
సినిమా దిగుతుంది.
<chuckles>
సినిమా దిగుతుంది.
కంపల్సరీ దిగుతుంది.
ఆ! హీరోయిన్ ఎక్కడ?
మీకు కాన్సెప్ట్ అంటే ఒక చిన్న లైన్లో చెప్తా వినండి.
చెప్పండి.
అడవిలో బతికే వ్యక్తి అడవిలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, కానీ వాడు టార్జన్ గెటప్లో ఉన్నాడు. టార్జన్ గెటప్లో ఉండి సాఫ్ట్వేర్ వర్క్ చేస్తున్నాడు.
శాలరీ ఎవరు ఇస్తున్నారు?
కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు. వాడు ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ జాబ్ చేస్తున్నాడు అక్కడి నుంచి, work from forest.
Work work from forest,
ఓహో! ఆ! ఆ! ఆ!
అవును,
ఈ ఈ సినిమా అదే ఈ సినిమా మీరు ఎక్కడెక్కడ చేశారు?
ఛత్తీస్గఢ్ బార్డర్లో ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్లో చేశాను కంప్లీట్గా.
ఆ!
మీకు మంచి షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది.
మొత్తంది.
Eturu Nagaram.
Etunagaram Chhattisgarh border వర
మరి హీరో టార్జన్ గెటప్, మరి హీరోయిన్
హీరోయిన్
హీరోయిన్ సిటీ కల్చర్లో ఉన్న అమ్మాయి టూరిజంకి వచ్చింది.
City culture.
ఓకే ఓకే,
టూరిజం
అంటే ఈ సినిమా పాత సినిమాలాగా ఉందే.
ప్రేమలో పడ్డదా?
పాత సినిమా 'అడవి దొంగ' అని ఉంది మెగాస్టార్‌ది. కొంపదీసి ఆ సినిమా టైపా?
ముప్పై ఏళ్ళు అయిందండి.
ఆ!
ఆయన కూడా చూడడానికి జూనియర్ చిరంజీవి లాగా ఉన్నాడు.
అదే 'అడవి దొంగ కొండ' ఆ!
లేదు లేదు, ఆయన ఆయన మాటలు రాని మనిషి కాబట్టి మాటలు వచ్చిన మనిషిగా అవుతాడు. వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండటమే.
ఓహో! ఆ! ఓకే. ఓకే. ఓకే.
రన్నింగ్ ఇది ఆయన
ఆ! సాంగ్సు?
సాంగ్స్ రెండు సాంగ్స్ ఉన్నాయి అడవి మీద.
రెండు సాంగ్సేనా సినిమా మొత్తం మీద?
ఈయన కొరియోగ్రాఫరే, డైరెక్టర్, సాంగ్స్ లేకుండా ఎలా ఊరుకుంటాడు?
ఆ! ఓకే. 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 అంటే రెండు సాంగ్స్ పెట్టడం కాస్త మరి
సరిపో.
కథాపరంగా అంతే.
స ఆ!
ఆ రెండు సాంగ్స్ అయితే
ఆ! డ్యూరేషను మీ cinema?
Duration two hours
two అవర్సా?
Two hours ten minutes, more than two hours.
okay. ఎన్ని థియేటర్స్‌లో చేస్తారు? రిలీజ్ చేస్తారు మీరు ఈ సినిమా?
ప్రస్తుతానికైతే థియేటర్కి వెళ్ళేంత ధైర్యం అయితే చేయలేదు.
హలో
ఆ!
ఓటీటీ
ఎందుకంటే ఫస్ట్ మన ముఖాలు చూడంగానే ఆ ఓకే బొంబాయి రవ్వ అని ఫిక్స్ చేస్తారు.
ఆ!
కాబట్టి బొంబాయి రవ్వ కాదు మాది, ఇంకొంచెం మీరు తినదగ్గ కరెక్ట్ టిఫిన్ అనే ఒక దాంట్లో ట్రై చేద్దామని మా ఆలోచన.
అంటే మొన్న ఈ సినిమా వచ్చింది కదన్న, ఇప్పటి వరకు ఇలాంటి సినిమా చూసుంటారని ఆయన కూడా కొత్తగా వచ్చిండు.
ఓటీటీ
బట్ ప్రమోషన్ ద్వారా థియేటర్కి వెళ్తారు. మీరు కూడా మంచి ప్రమోషన్ చేసి థియేటర్కి వెళ్ళొచ్చు.
ఓ ఒక్క మాట అండి, ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చిన్న మాట ఒక హెల్ప్గా అందరు వచ్చారు. సినిమా టైంకి అందరినీ నేను సార్ సార్ ప్లీజ్ సార్ అన్న నా ఒక్క నిమిషం అన్న నా సినిమా గురించి ఇలా నేను అడుగుతూ ఉన్నాను. అడిగినప్పుడు అడిగినా ఇస్తారో లేదో అనేది గ్యారంటీ లేదు.
అంటే అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా, మీరు కూడా అడిగితేనే కదా, ఒక ప్రయత్నం చేస్తేనే కదా.
అంటే ప్రయత్నం చేయాలి కదా!
ఇప్పుడు అందరిని అడుగుతామండి, అందరిని అడుగుతాను.
ట్రై చేయొచ్చు కదా మాస్టరు.
ఇప్పటి నుంచి అదే పనిలో ఉన్నాను.
ఆ! <chuckles>
జస్ట్ ఇప్పుడే రిహార్సల్స్ అయింది ఒక ఫైట్ సీక్వెన్స్ సంబంధించింది.
ఓకే,
మేము మళ్ళీ ఆఫ్టర్ ఫెస్టివల్ ఆ ఫైట్ అదంతా చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. సో
అంటే ఫారెస్ట్లో కాబట్టి పార్క్లోకి వచ్చి రిహార్సల్ చేస్తున్నారా?
అవునండి,
ఓకే
ఓహో!
జంగిల్ మ్యాన్ మ్యాన్ కాబట్టి ఆ జంగిల్ చేష్టలన్నీ పోవద్దు అనేది చేస్తాం.
ఓకే ఓకే
అడవి మనుషులు అనేది వాళ్ళు
వింతగా ప్రవర్తిస్తాడా హీరో ఏమన్నా?
అవునండి, చాలా వింతగా పోవాలి, చాలా అంటే చాలా.
ఆ వింత నుంచి కామెడీ పుట్టుకొస్తుంది.
అవును,
ఆ! మాస్టర్ ఈ
మా
ఇంకా హీరోయిన్
సినిమాకి బడ్జెట్ ఎంత మాస్టర్? బడ్జెట్ ఎంత ఈ సినిమాకి?
ఇక అది నేను చెప్పలేనండి.
పర్లేదు చెప్పండిలెండి. ఏం కాదు.
ఖర్చు అయినంత ఖర్చు అయినంత చెప్పినా కదా.
<laughs> ఆ!
మా దానిలో పాత్రలు క్రొకడైల్ ఉంటుంది, గొరిల్లా ఉంటుంది, పైథాన్ అనకొండ ఉంటుంది.
ఒక ఐదు కోట్లు. ఆ! ఓకే.
అలా ఇంకా రెండు యానిమల్స్ను యాడ్ చేసి ఎంటర్టైన్ గా
అవి రియల్వా గ్రాఫిక్స్
గ్రాఫిక్స్ చేస్తున్నాం, వాటితోటి హీరో మాట్లాడుతూ
చేయబోతున్నాం. బిఎఫ్
వీఎఫ్ఎక్సేనా?
ఉంటాడు కూడా,
విఎఫ్ఎక్స్.
ఆ!
హీరో మాట్లాడుతూ ఉంటాడు వాటితోటి,
అంటే 'హరిహర వీరమల్లులో' అలాగా?
అట్లా కాదు,
పవన్ కళ్యాణ్.
అలాగే
ఆ!
జంతువులతోని మాట్లాడుతూ ఉంటాడు.
ఆ! కొత్ అంటే కొత్తగా ఇంకేదన్నా క్రియేటివ్ చేయొచ్చు కదండీ మీరు.
ఇది క్రియేటివిటీ కదా.
ఆ లైన్ అది చెప్పట్లేదు,
అంటే ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా ఏదోదో సింక్ అవుతున్నాయి కదా! కొత్తగా ఇంకేమైనా ఉందా?
లేదు, ఇందులో చాలా ఉంది కానీ నేను రివీల్ చేయదలుచు.
రొమాంటిక్ సీన్‌లు ఏమైనా ఉన్నాయా మాకు యూత్‌కి?
ఉంటాయి ఉంటాయి, నీకోసం ఉంటాయి.
ఆ మనిషి అంటే ఇప్పుడు గొర్రెలతో రొమాంటిక్ అయితే ఉందండి.
రొమాంటిక్ సీన్‌లు. అట్ట కాదు. హీరోయిన్‌తో కావాలి మాకు.
హీరోయిన్
మాకు హీరోయిన్‌తో రొమాంటిక్ సీన్‌లు ఉన్నాయా లేవా?
నీకా?
మాకు కావాలి అందరు యూత్‌కి.
నీకు కావాలా హీరో కావాలని
హీరోయిన్ సరే నాకు ఇయ్యి పో గాపి ఇంకా జనాలకి.
అదే అడగండి.
మీరేమంటారు?
హీరో గారికి చేయడానికి మాకు చూడటానికి
మాకు చూడడానికి హీరోయిన్‌తో.
ఉందండి. ఇప్పుడు ట్రైలర్లో మంచి మసాలా రిలీజ్ అవుద్ది,
ఆ! అబ్బా! ఆ! ఓకే.
ట్రైలర్లోనే అర్థమైపోతుంది.
మీకు
ఎంత
ట్రైలర్లోనే అర్థమైపోద్ది ఫిలిం ఏంటనేది.
అర్థమవుద్ది. మీ అందరికీ పేరు పేరున నేను ట్రైలర్ పంపిస్తాను, ఎల్లుండే కాబట్టి.
ఆ! ఓకే. ఓకే. ఆ!
గుణపం
ఓకే.
ట్రైలర్ కూడా మా అందరిని పిలిచి
అంటే ఇప్పుడు ట్రైలర్ చూస్తే చాలా? మూవీ చూడాల్సిన పని లేదా?
అది మీరు చూడాలి, ఇక మీరే చెప్పండి.
ఆ! ఓకే. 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 ఆ!
ఇప్పుడు ఏమంటే ట్రైలర్ చూసాక చిచ్చే అని అనుకుంటారా, పర్వాలేదు అని అనుకుంటారా?
ఓకే. చూస్తామా లేదా థియేటర్‌కెళ్ళి?
హీరోయిన్ హీరోయిన్ టూరిస్టా లేకపోతే దాంట్లో ఏమైనా సాఫ్ట్వేర్ ఇంజనీరా ఏంటి హీరోయిన్ కూడా?
లిక్విడ్ అనే ఫిలిం కూడా తీస్తున్నారు.
ఆ! ఆ!
ఏంటండి
ఓకే. ఓకే.
లిక్విడ్
లిక్విడా?
లిక్విడా?
అంటే ఏది బాడీలో ఉండేదా?
కాదు కాదు,
బాడీ లిక్విడా? ఆ!
లేదు, వైన్ షాప్
మూవీ నేమే లిక్విడ్.
బయట లిక్విడా? ఆ! ఓకే. ఓకే.
That is too early to announce.
ఆ!
ప్రస్తుతం గుణపం గురించి
ప్రస్తుతానికి గుణపం ఒక్కదాని గురించి చెప్దాం.
గుణపంతో ఆపేస్తారా?
ఓకే. ఓకే.
ఆపమండి, చేస్తూ ఉంటాం.
ఆ!
అదే అదే
నెక్స్ట్ స్టెప్
గుణపం తవ్వకుంటే పోతా ఉంటది.
యా ఏదో
గుణపం.
కొంపతీసి ప్రేక్షకుల మీద గుణపం
మాకున్న
పొడుస్తారైతే?
వచ్చారు కదా సినిమా చూసిన తర్వాత.
పొడుస్తారైతే జనాలు గుణపంతో.
రివీల్ చేస్తున్నాం అంటే మా దానిలో ఒక కిమ్ కిమ్ తెలుసు కదా మీకు?
యా,
ఆ! తెలుసు.
కిమ్ లాంటి పాత్ర ఒకటి ఉంటుంది, బిల్ గేట్స్ లాంటి పాత్ర ఒకటి ఉంటుంది.
ఓకే.
అబ్బా!
ఆ ఎలన్ మస్క్ ని మస్క్ మిలన్ గా మార్చేసి ఒక పాత్రగా పెడుతున్నాము.
అనసూయ లాంటి క్యారెక్టర్ ఉందా? ఆ!
అలా ఒక వెరైటీ కాన్సెప్ట్.
అంతా అడవిలోనే, అదంతా జీవించేదంతా అడవిలోనే ఉంది.
హ్మ్. నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ చేయొచ్చుగా? నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ చేయొచ్చుగా?
వీళ్ళందరూ అడవికి వస్తారు అందరు.
వాళ్ళు బయట నుంచి అడవికి వస్తారు.
అదే టూరిస్ట్ కానీ టూరిస్ట్ అన్నారు కదా,
ఆ!
సాయంత్రం అనుకున్నాను నాన్ వెజ్ క్యారెక్టర్ పెట్టచ్చు అనుకుంటున్నాను.
అలాంటి క్యారెక్టర్ చేస్తే బావుంటదండి. నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ మాస్టర్.
నాన్ వెజ్
దాని విషయం మేము చిన్న డిస్కషన్లో
ఆ!
ఆయన
మనోడికి చెప్పాను ఇందాక నాన్
ఉన్నాం దాని గురించి.
ఓహ్!
Veg
okay. Okay.
మనోడిని ట్రై చేసుకో, బాగుంటాడు.
టూరిస్ట్ నుంచి అడవిలోకి వచ్చాడు.
ఆ! ఒక్క మాస్టర్, మాస్టర్ ఒక్క క్యారెక్టర్ మాస్టర్.
మనోడు ట్రై చేస్తాడు, డేట్లు వస్తాడు
ఒక్కటి అడవిలోకి
ఏంది మాస్టర్ మీరు?
మనోడు నాన్ వెజ్
వచ్చి ఆ పాములు
మీరు నన్ను డాన్స్ చేపిచ్చారు కానీ మీరు నన్ను యాక్టింగ్ చేపియలే. చేపిస్తే కదా!
ఆ పాములు వాటితో ఆటగాడు ఆటగా ఆటలాడతాడు అనమాట. అది ఆయన ఆ క్యారెక్టర్
ఆటగాడు
ఒక్క ఛాన్స్.
ఇవ్వండి ఆయనకి
గుణపంలో ఒక మంచి కామెడీ డైలాగ్ ఉంది.
డైలాగ్.
ఆ!
ఓకే, హీరో గారు చెప్పాలి.
హీరో గారు గొర్రెలతో రొమాన్స్ చేసి దానికి డెలివరీ చేస్తారు.
హీరో గారు చెప్తారు. ఆ!
అప్పుడు డైలాగ్ ఉంది, దానికి ఒక డైలాగ్ సార్.
ఆ! ఆ! చెప్పండి సార్.
చెప్పండి సార్.
గొర్రెలు మా ఇంట పడుతుంటే పరిగెత్తుంటాం, ఇంకొక అమ్మాయి అది ఆడెంట పడుతుందా మన ఎంట పడుతుందా అయితే ఒక క్యారెక్టర్ అంటది, అది ఆడది కదే ఆడెంట పడుతుంది అంట.
ఆ!
అంటే నా క్యారెక్టర్ అంటది, అది మగదమ్మా దాన్ని చూడలేదా అంటాం అనమాట.
ఓకే,
అలా కామిక్గా not only double meaning ఎక్కువ ఉండవు సరదా.
ఆ!
అవును ఉండాలిలేండి, ఆ మాత్రం సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి.
తర్వాత చెప్తారా
సరే, మీ సినిమా ఖచ్చితంగా థియేటర్‌లో రావాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆరు ట్రైలర్
ఆ!
హీరోయిన్ ఎవరు? ఆమెనా?
ఈమె ఇంకొక ఇద్దరు
ఇద్దరు ఉన్నారు హీరోయిన్.
ఇంకా ఇద్దరు ఉన్నారు.
హీరోయిన్.
అంటే హీరోయిన్స్ ఉన్నారు ఇక్కడ, హీరోయిన్ కాదు, హీరో మాత్రం ఒకడే.
అవును అవును
హీరో ఎవరండి? మీరేనా? స్ మాస్టర్ కూడానా? మీరు కూడా ఉన్నారా హీరోగా? ఆ! ఓకే.
లేదండి, నేను తెర వెనకనే ఉన్నాను, ముందుకు రాలేదు.
డైరెక్టరా? ఓకే. ఓకే.
ముందుకు రాలేదు.
ఆ!
కొరియోగ్రాఫర్ కూడా వచ్చారు కదా ముందుకైతే. అయితే ఓకే.
ఓహో! మ మ మాస్టర్ మరి మీ మీ సినిమా పోస్టర్ ఒకసారి చూపిస్తారా మాకు? పోస్టర్ కావాలే. ఉందా ఇక్కడ ఏమన్నా?
రెడీగా ఉంది.
చూపించండి ఒకసారి.
ఫోన్లో ఉందా? బయట లేదా?
ఫోన్‌లోనా? పోస్టర్ బయట లేదా?
అసలు
ఏదైనా పోస్టర్ లాంటిది
సరే రేపు తీసుకురండి.
ఇంకా మేము ఏం అనౌన్స్, మీరు అందరు నాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చి నన్ను రౌండ్ అప్
రేపు రేపు చేస్తారా?
అంటే
సరే సరే రేపు
చేశారు.
పర్లేదు పర్లేదు, అంటే మొబైల్లోనో ఎక్కడెక్కడ మీ కొన్ని సీన్స్ అవి ఉంటాయి కదా, తీసింటే అవి ఉంటాయి కదా.
తీసుకురండి రేపు.
ఒక్కసారి ఆ పోస్టర్ అయితే చూపిస్తాను.
ఆ! చూపిండి చూపిండి.
ఓకే చూపించు.
రేపు తీసుకురండి మళ్ళీ.
పోస్టర్ కృష్ణకాంత్ భారత్ దగ్గర రిలీజ్ చేస్తే మీకు సినిమా హిట్ అయిపోయినట్టు అనమాట, సుఖం హిట్ అయినట్టు.
ఏంది ఇది సంత సోది అమ్మా. ఆ.
వావ్ గుణపం
బాయ్ ఏ మెగాస్టార్లో ఉన్నాడా ఖైదీ సినిమాలో?
అన్నా, అక్కడ మధ్యలో గుణపం పెట్టాల్సింది పెట్టలేదు.
చిరంజీవిలో ఉన్నాడు. అబ్బా అబ్బా ఖైదీ సినిమాలో చిరంజీవిలో ఉన్నారా?
సూపర్.
గుణపంలో ఉన్నాడా? అబ్బా
ఏమున్నది
అన్నా పోతాను పోతాను
బా, ఒక ఖైదీ, ఒక శంకర్ దాదా, ఒక ఇంద్ర.
దించినట్టే ఉందన్న.
ఏం సార్ అదే ఖైదీ సినిమాల?
మధ్యలో లేదు అంతే.
సార్ మెగాస్టార్లో ఉన్నారు సార్ మీరు, చిరంజీవిలో ఉన్నారు సార్.
అదే
నువ్వేనా హీరోవే?
హీరో మీ- మీరేనా సార్?
అన్న మాకు కూడా చూపించన్నా,
నమ్మలేకపోతున్నాం సార్ నిజంగా. సబ్బా అబ్బా,
అన్న మాకు కూడా చూపించన్నా, అన్న పోస్టర్ మాత్రం చూపించన్నా.
అయ్యి లైట్
ఇదంతా మా మాస్టర్ గొప్పతనం, ఇది మా డైరెక్టర్ గొప్పతనం చూడండి.
ఒకసారి చూపివనా?
సరే.
అన్నా
అన్న ఆ లుక్ ఒకసారి అమ్మ, మీ ఇద్దరు కొద్ది పక్క తప్పండి. ఆ లుక్ బాగుందమ్మా. అన్న ఒకసారి చూపిమ్మా.
ఒక్కసారి అడగాడే ఒకసారి ఇలా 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 ఎట్లా మాస్టర్ మాస్టర్ ఎట్ట ఎట్లా మాస్టర్
అన్న నువ్వు చూపి, అన్న నువ్వు చూపి. రియల్ రియల్ లో సేమ్ అట్టాగే ఉండి ఒక చూపు చూపి.
రియల్ గా
ఏ
గుణపం దించినట్టు ఉండాలి.
అదే ఏ ఏ
వా, సూపర్ అన్న. అన్న నే- ఇందాక అన్నట్టు ఖైదీ సినిమా తర్వాత వచ్చిన ఇక ఇప్పుడు ఇందాక చిరంజీవి సినిమా అదే లుక్ కనిపిస్తుంది. మీరు ఆల్మోస్ట్
అట్లా కాదన్నా
వా
ఇందాక చిరంజీవి గారు గుర్తు చేస్తున్నారు మీరు.
అన్నా పేరేమో గుణపం
ఇదా-
అంటే
పెట్టారు, సింబల్ గుణపం
ఇ-
ఒక థర్టీ ఇయర్స్
పెట్టలేదు.
ఇదంతా జాక్ మాస్టర్ డిజైన్ ఇదంతా.
మేము బ్యాక్ వెళ్ళిపోయినట్టున్నాం.
ఓకే
ఓకే,
ఆ కాస్ట్యూమ్ వర్క్ అంత మాకు చాలా కష్టపడాల్సి వస్తుంది.
Total story everything is Jack master design.
thirty years back వెళ్ళిపోయాం.
అన్నా
చాలా బాగుందన్న,
సూపర్ సూపర్,
పేరుకు తగ్గట్టే మీరు సరిగ్గా నిలబడ్డారు
లుక్కే బాగుంది. భలే
సరిగ్గా ఉన్నారా అబ్బా.
మధ్యలో
నిలబడ్డావు అన్న, లుక్ బాగుందన్న చూసిన కానీ.
Thank you, thank you, thank you brother.
అదే టైటిల్ దగ్గర.
అన్న దాంతోనే నువ్వు కట్అవుట్ తీసుకుని నువ్వు.
ఖచ్చితంగా మీ సినిమా బాగడం కోరుకున్నాం. ఇంక చాలే.